ఖగోళ శాస్త్రం అంటే ఖగోళ శాస్త్రం పరమ ఆశ్చర్యకరంగా ఉంటుంది. దీనికి ఆధారం కాలం. కాలానికి కారణం గ్రహాలు, రాసులు, నక్షత్రాలు మొదలైనవి. ఈ కాలాన్ని ఏర్పరచటానికి సూర్యుని గమనం చుక్కానిలాగా ఉంటుంది. సూర్యుడు ప్రతిరోజు గగన మండలంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఆయన కనిపించే కాలం పగటి కాలం. సూర్యుడు కనిపించని కాలం రాత్రి కాలం. ఈ విధంగా రెండు భాగాలు కలిసి మనుష్యుల లోకంలో ఒక రోజు అవుతుంది. ఇలాంటి రోజులు 7 కలిస్తే ఒక వారం అంటారు. 4 వారాలు ఒక నెల, 2 నెలలు ఒక ఋతువు, 6 మాసాలకి ఒక ఆయనం అంటారు. 2 ఆయనాలు కలిస్తే ఒక సంవత్సరం అవుతుంది. అంటే సంవత్సరానికి ఉత్తరాయణ, దక్షిణాయనాలు 2 ఉంటాయి. ఈ రెండిటిని సూర్యుడి గమనాన్ని బట్టి నిర్ణయిస్తారు.
ఆయనంలో 3 ఋతువులు ఉంటాయి.
2 మాసాలు కలిస్తే ఒక ఋతువు అవుతుంది. ఈ విధంగా కాలం పరమేశ్వర స్వరూపమై ఉంటుంది. ఈ సూర్యగమనం రాసులలో సంచారాన్ని బట్టి వాతావరణం, జీవుల యోగ అవయోగ నిర్ణయం ఉంటుంది. రాసులు 12. అవి మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధను, మకర, మీన మొదలైనవి. అశ్విని మొదలు రేవతి నక్షత్ర పర్యంతము నక్షత్రాలు 27 ఉన్నాయి. సూర్యుడు ప్రతిరోజు 9,00,051 యోజనాలు తిరుగుతూ ఉంటాడు. చంద్రుడు మొదలగు గ్రహాలు భూమికి కొన్ని లక్షల యోజనాల దూరంలో ఉంటాయి. చంద్రుడికి పైన నక్షత్రాలు, నక్షత్రాల పైన శుక్రుడు, అతనికి పైన బుధుడు, బుధుడికి పైన కుజుడు, కుజుడికి పైన గురుడు, గురుడి పైన శని, వాటి మీద సప్తఋషి మండలము, దానిపైన శింసుమార చక్రము, దానిపైన ధ్రువ, ఇంద్ర, వరుణ, కశ్యపాదులు తిరుగుతూ ఉంటారు.